ఫ్రెండ్స్, మనకు ఈ మధ్యనే తెలంగాణలో టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి Group-I, Group-II, Group-IIIకి సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే రిలీజ్ అయితే అవ్వడమే జరిగింది ఫ్రెండ్స్. సో మీరందరూ టాపర్స్ యొక్క పేర్లు చూసే ఉంటారు, కానీ మనం చూడాల్సింది టాపర్స్ యొక్క పేర్లు కాదు. సో టాపర్లు వాళ్ళు ఎట్లా అయ్యారు, వాళ్ళు ఏ విధంగా చదివారు, సో సక్సెస్ స్టోరీస్ ఏంటి, సో వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటిది, సో మనం ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నాం, వాళ్ళు ఎందుకు సక్సెస్ అయ్యారు, మన లోపల మారాల్సింది ఏమైనా ఉన్నదా, ఇవన్నీ మనం ఒకసారి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. నేను కూడా మీ గురించి నేను ఒక ముగ్గురు నలుగురి సక్సెస్ స్టోరీస్ చదివి వాళ్ళ యొక్క మనోగతాన్ని, వాళ్ళ సక్సెస్ స్టోరీని అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అందులో ఫస్ట్ నెంబర్ 1 ర్యాంక్ వచ్చినటువంటి క్యాండిడేట్ యొక్క సక్సెస్ స్టోరీ చూసినట్టయితే, సో డైలీ ఒక 5 నుంచి 6 గంటలు జాబ్ చేసుకుంటూ డైలీ ఒక 5 నుంచి 6 గంటలు ఖచ్చితంగా చదువు కోసం కేటాయించేదట. సో అంటే మనం ఏం చేస్తామంటే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఒక రోజు చదువుతాం, రెండో రోజు చదువుతాం, మధ్యలో గ్యాప్ ఇస్తాం, మళ్ళీ ఎప్పుడో చదువుతూ ఉంటాం. సో ఇట్లా కాకుండా కన్సిస్టెన్సీగా డైలీ ఒక 5 నుంచి 6 గంటలు చదివితే మనం కూడా ఒక విజేత కాగలుగుతాం ఫ్రెండ్స్. అందుకనే కన్సిస్టెంట్గా చదివేటటువంటి అలవాటును అలవర్చుకోవాలి మనం. దాని తర్వాత సెలెక్టివ్ బుక్స్. సో ఒకే సబ్జెక్టుకు సంబంధించినటువంటి వివిధ రకాల పుస్తకాలు చదవకుండా ఏదో ఒక పుస్తకాన్ని తీసుకొని దానికి వీలైన ఎక్కువసార్లు రివైజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదట ఫ్రెండ్స్. అట్లా రివైజ్ చేస్తే మనం సక్సెస్ అయితే కాగలుగుతాం. ఇవన్నీ మనకు తెలిసిన సక్సెస్ స్టోరీసే, అవన్నీ మనకు తెలిసినాయి, కానీ మనం పాటించకపోవడం వల్ల మనం ఇక్కడ ఉన్నాం, వాళ్ళు పాటించి వాళ్ళంతా విజేతలయ్యారు. దాని తర్వాత నెక్స్ట్ చదివినప్పుడు షార్ట్ నోట్స్ రాసుకోవాలి ఫ్రెండ్స్. షార్ట్స్ నోట్స్ అనేవి చాలా చాలా ఉపయోగపడుతుంది. షార్ట్ నోట్స్ రాసుకోవాలి, దాన్నే మాటి మాటికి రివైజ్ అయితే చేస్తూ ఉండాలి. అదేవిధంగా కోచింగ్ అవసరమా లేదా అని చెప్పేసి, అంటే మన కెపాసిటీకి ఏది అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇట్లాంటి Group-I లాంటి వాటికైతే కోచింగ్లో మనకు వాళ్ళు ఇచ్చేటటువంటి మెటీరియల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. సో మనం ఏంటంటే ఒక మనం చదవాల్సినటువంటి పుస్తకాలు ఏంటి, డెప్త్ లెవెల్ ఏ విధంగా ఉంటాయి, కొంచెం అవగాహన కోసం అయితే స్టార్టింగ్లో కోచింగ్ అనేది ఉపయోగపడుతుంది. తర్వాత మనంతలో మనం ఓన్గా ప్రిపేర్ అయితే సరిపోతుంది. తర్వాత ప్రాక్టీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. అంటే నువ్వు చదివేటటువంటి పుస్తకాలు మాత్రం ఒకే రకంగా ఉన్నా, ఒకే పుస్తకాన్ని నువ్వు మాటి మాటికి చదివినా కానీ రాసేటటువంటి ఎగ్జామ్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్లో నుంచి రాయాలి. ఒకసారి దీంట్లో ఎగ్జామ్ రాస్తే ఇంకోసారి ఇంకో దాంట్లో ఎగ్జామ్ రాయాలి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ రాస్తే సో వచ్చేటటువంటి ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయి, మనం ఏ విధంగా రాయగలుగుతున్నాం అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. మారాల్సినటువంటి సమయం ఉన్నది, మనం మారాలి. లేకపోతే మనం ఈ విధంగానే జీవితంలో విజేతల యొక్క సక్సెస్ స్టోరీస్ చదువుకుంటూ పోతూ ఉంటాం, మారిన వాళ్ళు విజేతలు అవుతూ ఉంటారు ఫ్రెండ్స్. సో ఇక నుంచి అయినా మీరు మారి నెక్స్ట్ విజేత మీరు కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.